ఎక్కడ ఎక్కడ ఉన్నావు? కాగదట ఆనే ఉండాలి, ఆనే పండుకోరు. ఇంకేం పోలీస్ క్వార్టర్లో పండుకో. మరి ఇంకా ఇల్లు లేదంటే ఎవరికి అనాలి ఇక?
నేను దయగాం పోతున్నా, నేను దయగాం పోతా అంటే అరే చెప్పలేదు
15 minutes.
మీరు సార్ వచ్చి చేస్తారు. నేను దయగాం పోతున్నా, మీరు కావాలంటే మీరు మధ్యలో ఏదైనా చెక్ పోస్ట్ పెట్టండి.
ఒక 15 మినిట్స్.
కాదు, నేనేమంటున్నా అంటే దయగాం పోవడానికి మీకు ఏం ప్రాబ్లం?
ఒక 15 మినిట్స్ సార్ కూడా
ఎవ్వరు రారు, ఎవ్వరు రారు.
తమకు తెలియదు సార్, అది పబ్లిక్ ఎట్లా ఉంటారంటే.
నేను చెప్తున్నా ప్రాబ్లం అంటే నాకు అర్థం కాదు.
లేదు సార్,
ఇంకా టైం కూడా ఉన్నది, 9 అవుతుంది.
ఒక 15 మినిట్స్ సార్.
నేను దయగా పోతాను,
మేము వస్తాం సార్, కాకపోతే
నేనేమంటా మీరు రండి నా అంటే ప్రాబ్లం కూడా ఏం లేదు. నేను ఇక్కడ ప్రెస్ క్లబ్ ఇనాగ్రేషన్ పెట్టుకున్నాను.
అట్లా ఉండదు సార్, తమరు బయటకు వెళ్ళారంటే ఇక అన్కంట్రోల్ సార్.
తుమ్మిడిహెట్టి వద్ద బహిరంగ చర్చకు సిద్ధమైన క్రమంలో ఉదయం 9 గంటలకే నాకు దయగాం మండల కేంద్రంలో ప్రెస్ క్లబ్ అదనపు గదుల నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం ఉండే. అక్కడి నుంచి అక్కడి బయలుదేరుతా ఉన్న క్రమంలో మా ఇంట్లోనే పోలీస్ అధికారులు మరియు పోలీస్ సిబ్బంది అడ్డుకొని ఆ దయగాంకు ఆ తర్వాత తుమ్మిడిహెట్టికి మీరు వెళ్ళవద్దు అని మమ్మల్ని అడ్డగించడం జరిగింది. నేను ఒక్కటే అడుగుతున్నా, ఇవాళ బహిరంగ చర్చ అనేది ఇద్దరు వ్యక్తుల మీద, ఎందుకు కోనప్ప గారు అసెంబ్లీలో ఉంటే ఆయననే ప్రశ్నించే వాళ్ళం, కానీ ఆయనకు అసెంబ్లీలో ఉండే అర్హత లేదు. మేము అక్కడ ప్రశ్నించాల్సింది అక్కడ ఉన్న ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన పరిస్థితి. కాబట్టి ఈయన 10 సంవత్సరాలు ఏం చేసిండు అనేది ఆయన చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పి మేము నిన్న బహిరంగ చర్చకు సవాల్ విసిరినాం. బహిరంగ చర్చకు ఆయన, నేను, ప్రెస్ మిత్రులు వస్తే సరిపోతుంది. కానీ ఇక్కడ జనాలను పోగు చేసిండు, కౌటాల జనాలు పోగు చేసిండు, law and order situation create చేయడానికి ప్రయత్నం చేసిండు. తద్వారా బహిరంగ చర్చకు నన్ను రాకుండా పోలీసులు అడ్డుకున్నారు అనే ఒక డ్రామాని ఎనాక్ట్ చేయడంలో ఆయన సఫలీకృతమయ్యాడు. కానీ దేంట్లో విఫలమైండు ఆయన? వాస్తవాలు సిర్పూర్ నియోజకవర్గ ప్రజలకు తెలియజెప్పడంలో విఫలమైండు. ఆడలేక మధ్యలో ఓడు అనేది వెనకటి సామెత. నువ్వు బహిరంగ చర్చకు సిద్ధంగా లేక ఇవాళ పోలీసు అధికారులను అడ్డం పెట్టుకొని అరెస్టును చూపించి ఇవాళ బహిరంగ చర్చ నుంచి తప్పించుకున్నావు. కాబట్టి ఈ విషయాన్ని సిర్పూర్ నియోజకవర్గ ప్రజలు గమనిస్తారు. గత 10 సంవత్సరాలు మీరు ఆ తుమ్మిడిహెట్టి ప్రాజెక్టును కాళేశ్వరం ప్రాజెక్టు తరలిస్తా ఉంటే ఈ తూర్పు ఆదిలాబాద్ జిల్లాను ఎడారిగా మార్చిన ఘనత మీదా కాదా? ఒకసారి ఆలోచన చేసుకోండి. ఈ ప్రాజెక్టును తాకట్టు పెట్టింది కేసీఆర్ కాళ్ళకాడ తాకట్టు పెట్టింది మీరా కాదా? ఇక్కడ నీళ్లు రాకుండా చేసింది మీరా కాదా? అసెంబ్లీలో మాట్లాడని వ్యక్తి మీరే కదా. అసెంబ్లీ బయట కూడా ఎన్నడూ కూడా మాట్లాడలే కదా. మరి ఇవన్నీ 10 సంవత్సరాలు పిల్లేట పాలు తాక్కుంటా కళ్ళు మూసుకుంటుందట, నన్ను ఎవరు చూస్తలేరు అనుకుంటుందట. కోనేరు కోనప్ప గారి వ్యవహారం కూడా అట్లనే ఉన్నది. కాబట్టి మీరు 10 సంవత్సరాల్లో ఏం చేసినారు అనేది నియోజకవర్గ ప్రజలు గమనించారు. అందుకే మిమ్మల్ని ఈసారి ఓడగొట్టారు. ఓడిపోతే ప్రజల పక్షాన పోరాటం చేయాల్సింది పోయి అవాకులు చవాకులు పెరగడమైంది. ఇంత అసహనానికి గురి కావాల్సిన అవసరం ఏముంది? ఇంకా సమయం ఉంది కదా, ప్రజాక్షేత్రంలో తేల్చుకోవాల్సిన సమయం ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది. కాబట్టి నేను ఇకనైనా హితవు పలుకుతున్నా, ఈ డ్రామాలు కట్టి పెట్టండి. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రాజెక్టు నిర్మాణం కోసం మాతో పాటు సహకరించండి. మీరు కాంగ్రెస్లోనే ఉన్నారు, మీ ప్రభుత్వాన్ని ఒప్పించండి, మీ మంత్రి గారిని ఒప్పించండి, మీ ముఖ్యమంత్రి గారిని ఒప్పించండి. మీరు అక్కడ ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో వాటిని పరిష్కారం కోసం కృషి చేయండి. దాన్ని సిర్పూర్ నియోజకవర్గ ప్రజలు హర్షిస్తారు. కానీ ఇట్లా డ్రామాలాడి బహిరంగ చర్చకు నేను సిద్ధంగానే ఉన్నా, కానీ పోలీసులు నన్ను అడ్డుకున్నారు, జనాలను పోగు చేస్తా, లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్, ఇవన్నీ జనాలు చూడకుండా ఎవరు లేరు. జనాలు ఎవరు వెర్రిబాగుల వాళ్ళు కానే కాదు. మీరు గత 10 సంవత్సరాలుగా చేసిన డ్రామాలు చూశారు, ఇవాళ చేస్తున్న డ్రామాలు చూశారు. కేవలం మీ వయస్సుకు మేము గౌరవం ఇస్తున్నాం తప్పించి మీరు ఇట్లా అవాకులు చవాకులు పేలితే ఎవరు చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేరు. తప్పకుండా తుమ్మిడిహెట్టి మీద ఇవాళ చర్చ జరగాల్సిందే. ఒకవేళ మీరు తుమ్మిడిహెట్టికి రాకపోయినంత మాత్రం చర్చ జరగట్లేదు. అసెంబ్లీలో చర్చ చేస్తున్నాం, అసెంబ్లీ బయట చర్చ చేస్తున్నాం. తప్పకుండా వాస్తవాలు ప్రజలకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తాం. రాబోయే రోజుల్లో ప్రభుత్వం మీద రకరకాల ఒత్తిడి తీసుకొస్తాం. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించడానికి సిద్ధంగా ఉన్నది, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇంకా డిపిఆర్ సిద్ధం చేయలేదు. కాబట్టి త్వరితగతిన డిపిఆర్ సిద్ధం చేయాలి, తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు నిర్మాణం కావాలి, తూర్పు ఆదిలాబాద్ జిల్లాలోని 2.5 లక్షల ఎకరాలకు నీళ్లు రావాలి, ఎల్లంపల్లి వరకు గ్రావిటీ ద్వారా నీళ్లు తరలించాలి, ఎల్లంపల్లి నుంచి హైదరాబాద్ వరకు ఇప్పుడున్న మిడ్ మానేరు, లోవర్ మానేరు, కొండపోచమ్మ, మల్లన్న సాగరు, బస్వాపూరు, ఇవి గన్పూర్ రిజర్వాయర్, ఇవన్నీ కూడా ఉపయోగించుకొని హైదరాబాద్ వరకు నీళ్లు తరలించుకోవడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ మా నీళ్లు మాకు కావాలనేదే మా నినాదం.